అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఎకరం ఎకరా 50 సెంట్లు అండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదని మీరు చూడొచ్చు. సీసీ రోడ్డుకు ఆనుకుని ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి 50 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 58 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూశారు. సీసీ రోడ్డును ఆనుకుని ఉంటుందండి. దాదాపుగా స్క్వేర్ బిట్లానే ఉంటుంది. ఇదేనండి మన సైట్ వచ్చేసి. మనకి ఈ సైట్ వచ్చేసి దేవరాపల్లి మండలంలో ఉందండి. వాలాబు వాటర్ ఫాల్స్ ఏరియాలో మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంది. ఏదైనా రిసార్ట్స్కి కానీ గెస్ట్ హౌస్కి కానీ చాలా చాలా బాగుంటుందండి. అలాగే వాలాబు వాటర్ ఫాల్స్ ఏరియాలో ఉందండి. ఎకరా 60 సెంట్లు. ఎకరం వచ్చేసి 35 లక్షలు చెప్తున్నారండి. మనకి ఎకరం వచ్చేసి 35 లక్షలు చెప్తున్నారు. ఎర్రనేల వస్తుందండి. రిసార్ట్స్కి కానీ గెస్ట్ హౌస్కి కానీ చాలా బాగుంటుందండి. విలేజ్ కూడా కాస్త దగ్గరగానే ఉండొచ్చు. సైట్ అయితే బాగానే ఉందండి. మొత్తం మనకి పూర్తిగా ఎర్రనేల వస్తుంది. 3 ఫేజ్ కరెంటు కూడా అందుబాటులో ఉందండి. ఎవరికైనా నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి. నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో అండ్ సైట్ లొకేషన్ అనేది మీకు పంపించడం జరుగుతుంది. అలాగే డాక్యుమెంట్స్ అనేవి కూడా జిరాయితీ భూమి అండి. ఇది మనకి ఎకరం 60 సెంట్లు జిరాయితీ భూమి. ఎకరం ధర వచ్చి 35 లక్షల రూపాయలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు. సీసీ రోడ్ను ఆనుకుని ఉంటుంది. CC road facing కూడా మనకి ఎక్కువగానే వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. పూర్తి వీడియో అనేది మీరు చూసారని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి.